నమస్కారం. ఈరోజు పుదీనాని ఎలా నాటుకోవాలి, తొందరగా ఎలా బతుకుతుంది, తర్వాత దీని ఉపయోగాలు ఏంటి, పుదీనా గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం పుదీనాని ఎలా కట్ చేసుకోవాలో. పుదీనాని చూడండి, అన్నీ ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకోవాలి ఒకటానికి. చూడండి, అన్నీ లేతగా ఉన్నవి చేసుకోవాలి. పుదీనా హెల్త్కి ఎంతో మంచిదండి. అందువల్ల అందరూ ప్రతి ఒక్కరు వేసుకుంటే మన హెల్త్ బాగుంటుంది. ఇంక ఈ మొక్క చాలండి. కిందన వంటగది దగ్గర ఒక మొక్క ఉంది, దాన్ని కట్ చేద్దాం. కిచెన్ ముందునే గోడ మీద పెట్టామండి. ఇక్కడ కూడా కట్ చేసుకుందాం ఉడుచుకోవడానికి. చూద్దాం. ఇది వంటగదిలోని ఎప్పుడైనా అవసరమైతే తొందరగా తీసేసుకోవడానికి వంటగది తినంగా పెట్టానండి. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగుంది. మంచి స్మెల్ వస్తుందండి. ఇలా కట్ చేస్తుంటే స్మెల్ చూసారా? సరిపోతాయండి, ఇవి ఇవి కలిపి సరిపోతాయి. పుదీనా ఎలా ఊడ్చుకోవాలో చెప్తాను చూడండి. ఈ డబ్బు అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ డబ్బులోని గెత్తమును మట్టి వేసి, గెత్తం మట్టి 2 వంతులను గెత్తం ఒక వంతు వేసి కలిపేసి వదిలేసాను. 2 రోజులు అయింది. బాగా వదిలేసి వాటర్ వేసి గిలకేయించి వదిలేసాను. అప్పుడు మొక్కలు వేసుకునే ముందు ఇలా తవ్వేసుకుని మొత్తం మొత్తం ఇలా తవ్వుకొని బాగా కలుపుకోవాలి మట్టిని గెత్తమును. కలుపుకున్న తర్వాత ఇలాగ అనేసి బాగా ప్లెయిన్గా చేసి చూడండి, ఇలా ప్లెయిన్గా చేసి కొంచెం వాటర్ చిలకరించాలి. ఇలాగ ఇలా వాటర్ చిలకరించాలి మొత్తం. అలా చిలకరించి సమానంగా చేసుకోవాలి బాగానే మెత్తగా ఉండేలా. చూడండి, మెత్తగా ఉండేలా చేసుకున్నాం కదా. ఇలాగ మళ్ళీ ఎక్కువ వాటర్ అయితే బురద బురద అయిపోద్ది. ఎక్కువ వాటర్ వద్దండి, సరిపోద్ది. అలాగా అలాగే అయిపోయిన తర్వాత ఇదిగో పుదీనా చూడండి, ఈ సైజు ఉంది కదా. ఈ సైజు ఉంటే ఇదిగో మనం ఈ నాటు వరకు ఉడుసుకోవాలి దాడి. ఇది కిందన ఆకులు తీసేయాలి, ఆకులు ఉండకూడదండి. ఇలాగ ఆకులు చిదిమేయాలి. ఇలా చూడండి, ఇది ఉందా, ఇలా మొత్తం తీసేయాలి. అలాగా చూడండి, ఇలా ఇలా కిందన ఆకులు ఉండకూడదు. చూడండి, ఇది రౌండ్గా ఉందా, ఇది రౌండ్ పైన ఇది ఉంది కదా కనుపు, ఈ కనుపు దగ్గర చూడండి ఇలా చిన్న కన్నం ఇలా పెట్టేసి ఇగో ఈ కనుపు లోపలికి వెళ్ళేదాకా అంతే అంతే ఇలా గుడిసేయాలి. కిందకు ఆకు తగలకూడదు అసలు. చూడండి కనుపు దగ్గర ఇంత దూరంగా అయితే అల్లేస్తుంది మొత్తం. చూడండి ఇగో కనుపు చూడండి, అలా మొత్తం అన్నీ అలా తీసుకొని అలా ఉడిసి కిందవన్నీ తీసాను. కింద ఉన్న ఆకులన్నీ ఇప్పుడు ఉడుసుకుందాం. చూడండి ఇవన్నీ ఇలా కన్నాలు పెట్టుకున్నాం కదా. ఇది చూడండి, ఇలా చేతితో పెట్టేసి ఇలా పెట్టాడు. పుదీనా వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వంటల్లో సువాసనకే కాదు ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది పుదీనాలోని విటమిన్ ఏ, సిలు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా ఉండడం వల్ల కంటికి చాలా మంచిది పుదీనా తీసుకుంటే. పచ్చి నూనెలో వేగించకూడదండి ఎప్పుడు పుదీనాని, పచ్చిగా కూరల్లోనే వేసుకుంటే బాగుంటుంది. కూరలు లాస్ట్లో ఉడికించి తీసుకోవాలి పుదీనాని, కంటికి చాలా మంచిది. అలాగే పుదీనాలోని పోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పోలిక్ యాసిడ్ వల్ల జుట్టుకి చాలా మంచిది. జుట్టు బ్లాక్గా ఉండడానికి, ఒత్తిగా పెరగడానికి బాగుంటుంది. పోలిక్ యాసిడ్ వల్ల ఇది గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిదండి. గర్భిణీ స్త్రీలు పోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు వాడతారు. పుదీనాని రోజు వాడే ఆహారంలోనే తీసుకుంటే గర్భిణీ స్త్రీలకి చాలా మేలు జరుగుతుంది. ఇది పుదీనా. పుదీనా వల్ల పుదీనా రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల మనకి అరుగుదలకు బాగుంటుందండి. పుదీనా ఆహారంలో రోజువారీ తీసుకుంటే చాలా మంచిదండి. ఈ పుదీనాని రోజు ఎండాకాలంలోనే మజ్జిగలోనే చిన్న చిన్న ముక్కలుగా కానీ లేకపోతే అది ముద్ద చేసి కానీ మజ్జిగ చేసుకొని తాగుతుంటే ఒంట్లో వేడి తగ్గుతుందండి బాగాన. ఒళ్ళు చల్లదనానికి కూడా బాగా పనిచేస్తుంది పుదీనా. పుదీనా బాగా పనిచేస్తుంది. అందువల్ల పుదీనాను వాడుకుంటే మంచిదండి. పుదీనా శరీరంలో వేడి తగ్గిస్తుంది. రోజుకొక 4-5 మనకి ఎన్ని దొరికితే అన్ని 10 ఎన్నో నోట్లో వేసుకొని బాగా నములుతుంటే నోటి నుంచి వచ్చిన దుర్వాసన కూడా తగ్గుతుందండి. నోటి నుంచి వచ్చే దుర్వాసన, చిగుర్లు నొప్పిగా ఉంటాయి కొందరికి, చిగుర్ల నుంచి రక్తం కారుతుంటుంది. వాళ్ళు పూట పూటకి 4-5 ఆకులు నోట్లో వేసుకొని అలా నములుతుంటే ఆ నోటి దుర్వాసన తగ్గుతుంటుంది. ఆ చిగుర్ల నుంచి వచ్చిన వాపు కానీ ఈ బ్లడ్ కానీ తగ్గుతుంటుందండి. పుదీనా కొత్తిమీర జ్యూస్ చేసుకొని తాగితే మన ఒంటికి చాలా మంచిదండి. ఇక అయిపోయింది. ఇది ఉడిసిన ఒక వారం రోజుల వరకు నీళ్ళలో ఉండాలండి. మా కొబ్బరి చెట్టు నీళ్ళలో పెట్టాను, ఇది ఇలా ఉంచుతాను. మళ్ళీ ఇది బతికి బాగా బుజ్జిగా వచ్చిన తర్వాత మీ ముందుకు వస్తానండి.